మోల్డ్ అంటే కనిపించే గ్రీన్ బ్లాక్ స్పాట్స్ మాత్రమే కాదు, టొమాటోస్ కానీ పొటాటోస్ కానీ బ్రెడ్, చీజ్, నట్స్ వీటి మీద మోల్డ్ కనిపిస్తే, అంటే పాడైనట్టు ఏమైనా కనిపిస్తే ఆ పార్ట్ మాత్రమే తీసేసి మిగతావి తినేస్తూ ఉంటాం కదా. ఒకప్పుడు నేను కూడా ఇలా చేసేదాన్ని, అంటే మన పెద్దవాళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళని చూసి ఫాలో అయిపోతూ ఉంటాము. కానీ వాటి వల్ల ఎంత డేంజరో తెలుసుకున్నప్పటి నుంచి చాలా జాగ్రత్తగా ఉంటున్నాము. ఎందుకంటే మన కంటికి కనిపించవు కానీ లోపల వరకు పాడైపోతూ ఉంటాయి. ఇంకా చెప్పాలి అంటే మోల్డ్ కానీ ఫంగస్ కానీ పట్టిన ఫుడ్స్ మన ఇంట్లో ఉన్నాయనుకోండి, మనం పీలుస్తున్న గాలి ద్వారా కానీ మన స్కిన్ ద్వారా కానీ మన బాడీలోకి వెళ్ళిపోతాయి. చాలా మంది కుక్ చేసేస్తే పోతాయి అనుకుంటారు, కానీ ఆ వేడికి ఫంగస్ చనిపోయినా అవి మైకోటాక్సిన్స్ కింద కన్వర్ట్ అవుతాయి. ఈ మైకోటాక్సిన్స్ ఒకసారి బాడీలో బిల్డప్ అయ్యాయి అనుకోండి, వాటిని వదిలించుకోవటానికి ఎంత తపస్సు చేసినా కూడా వదిలించుకోవటం కష్టం. ఇక్కడ మనం ఫుడ్లో సేవ్ చేసిన మనీ అంతా తర్వాత మనం మెడికేషన్స్కి యూజ్ చేయడానికి సరిపోతుంది. ఎందుకంటే ఈ మైకోటాక్సిన్స్ అనేవి చాలా డేంజర్, లివర్ని డ్యామేజ్ చేస్తాయి అండ్.